నమస్తే, నేను విచారి, Akshara Media కు స్వాగతం. తుడా మాజీ చైర్మన్, మాజీ ఎమ్మెల్యే, వైసీపీ నేత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఈయన మీద పోలీసులు పోక్సో చట్టం కింద కేసు నమోదు చేసిండ్రు. పోక్సో కేసు నమోదైంది. పోక్సో కేసు తెలుసుగా మనకు, మైనర్ బాలికల మీద ఇది ఈ అత్యాచారాలు చేస్తే, కానీ అది కాదు. పోక్సో కేసు ఏంటంటే ఇక్కడ ఈయన జరిగింది ఏంటంటే, ఎర్రావారిపాలెం అని మండలంలో పరిధిలో ఒక అమ్మాయి మైనర్ బాలిక అత్యాచారానికి గురైందంటూ ఈయన ప్రచారం చేసినట్టు ఎవరు, భాస్కర్ రెడ్డి మరి కొంతమంది. అయితే ఇలా ప్రత్యాచార అది ప్రచారం చేయడం వల్ల నాకు నా కుటుంబానికి తీరని మానసిక వేదన కలిగింది అంటూ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మీద ఆ మైనర్ బాలిక తండ్రి కేసు పెట్టాడు. ఆ నేపథ్యంలో ఏంటంటే పోలీసులు అతని మీద పోక్సో కేసు నమోదు చేశారు. ఆయనతో పాటు మరి కొంతమంది మీద ఏంటంటే ఈ చెవిరెడ్డి కారణంగా మానసిక వేదనకు గురైన మా అమ్మాయికి అత్యాచారాలు ఏం లేదు, ప్రచారం చేశారు వీళ్ళు అనేది వాళ్ళ ఆరోపణ. ఆ ఆరోపణ చేస్తూ తండ్రికి ఫిర్యాదు చేయడం, పోలీసులు ఈయన మీద పోక్సో కేసు నమోదు చేయడం జరిగింది. అంటే ఏంటంటే ఎప్పుడు ఎవరి మీద ఎలాంటి కేసు వస్తాయో ఏపీలో అర్థం కావటం లేదు. ప్రతిపక్షాల మీద పోయినసారి వైసీపీ ఉన్నప్పుడు ఆ టీడీపీ మీద ప్రతిపక్షాల మీద కేసులు నమోదైనాయి, చాలా ఇబ్బందులు పడ్డారు, ప్రభుత్వాన్ని దుమ్మెత్తిపోసింది. ఇప్పుడు అదే జరుగుతుంది మళ్ళీ. ఇది టీడీపీ హయాంలో ఉన్న ప్రభుత్వం హయాంలో వైసీపీ నేతల మీద కేసులు నమోదవుతున్నాయి. మరి ఒక పార్టీ ఇంకో పార్టీ మీద కక్ష సాధింపులా న్యాయబద్ధంగానే జరుగుతుందా అనేది ప్రజలే నిర్ణయించాలి.